Hello friends, welcome back to Popula Pette channel. ఇవాల్టి special simple and tasty recipe mushroom fry ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఈ మష్రూమ్ ఫ్రైని ఎక్కువ మసాలాలు లేకుండా చాలా తక్కువ టైంలో క్విక్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ మష్రూమ్ ఫ్రై తయారు చేసుకోవడానికి ముందుగా మష్రూమ్స్ని శుభ్రంగా కడగాలి. గోరువెచ్చటి నీటిలో 2-3 సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. మష్రూమ్స్లో విటమిన్స్, మినరల్స్ ఇంకా యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. మష్రూమ్స్ని మన రోజువారీ ఆహారంలో తీసుకోవటం వలన చాలా మంచి ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. మష్రూమ్స్ని క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. మరీ చిన్న ముక్కలుగా కాకుండా కాస్త మీడియం సైజులో కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్న తర్వాత జీలకర్ర వేసుకొని వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు ఇంకా పచ్చిమిర్చి ముక్కలను వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్లో కొద్దిగా సాల్ట్ వేసుకుంటే త్వరగా ఫ్రై అవుతాయి. కొంచెం సాల్ట్ వేసుకొని ఉల్లిపాయ ముక్కలు మెత్తబడేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి ఫ్రెష్గా గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ మష్రూమ్ ఫ్రై రెసిపీని వంట రాని వారు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా బాగా వేగిన తర్వాత ఇందులోకి క్లీన్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ని వేసుకోవాలి. శుభ్రంగా కడిగి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న మష్రూమ్స్ని వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. మష్రూమ్స్ని వేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ పసుపును వేసుకుని మిక్స్ చేసుకోవాలి. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు మష్రూమ్స్ని రోజువారీ ఆహారంలో తీసుకోవటం వలన చాలా మంచి ప్రయోజనం ఉంటుంది. పసుపు వేసి కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని 2-3 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మష్రూమ్స్లో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. ఈ వాటర్ మొత్తం ఎవాపరేట్ అయిపోయేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. 3 మినిట్స్ వేయించుకున్న తర్వాత చూడండి, వాటర్ మొత్తం ఎవాపరేట్ అయిపోయి దగ్గరగా అయ్యింది. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మనం ఉల్లిపాయ ముక్కల్లో కూడా సాల్ట్ వేసాం కాబట్టి కొద్దిగానే వేస్తున్నాను. ఉప్పును వేసుకున్నాక రుచికి సరిపడా కారం, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, అలాగే హాఫ్ టీ స్పూన్ black pepper పౌడర్ని వేసుకొని మరొక నిమిషం పాటు స్టవ్ను సిమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి ఎక్కువ మసాలాలు వేయకపోయినా చాలా రుచిగా ఉంటుంది. ఇలా ఒక నిమిషం వేగిన తర్వాత చివరగా కొద్దిగా కొత్తిమీరను వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే వేడి వేడి మష్రూమ్ ఫ్రై రెడీ అయిపోయింది. ఈ మష్రూమ్ ఫ్రై వేడిగా చపాతీ, రోటీ, పుల్కా ఇంకా రైస్లోకి కూడా చాలా రుచిగా ఉంటుంది.
చేయటం చాలా ఈజీ కదా. ఒకసారి మీరు కూడా తప్పకుండా ఈ మష్రూమ్ ఫ్రై రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం POPULA PETTE ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. వీడియో మిస్ అవ్వకుండా చూడొచ్చు. Thank you for watching. Please subscribe POPULA PETTE channel.